తరాలు మారినా తల రాత మారదాయే. ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతూ ఉన్నారు, కానీ రాష్ట్రంలో మా బతుకులు మారడం లేదని రాష్ట్రంలో అట్టడుగు బడుగు బలహీన వర్గాలు ఇంకా మన వైపు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. ఏదో న్యాయం జరుగుతుందని, ఈ చట్టసభల్లో ఏదో మా గురించి మాట్లాడతారని, మాకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారని, మాకు ఇచ్చినటువంటి మరి ప్రామిసెస్ ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతాయని ఎన్నో ఆశలతోటి అట్టడుగు బడుగు బలహీన వర్గాలు మన వైపు చూస్తూ ఉంటే, ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చల్లో మీరు నన్ను దూషిస్తున్నారా, నేను మిమ్మల్ని దూషిస్తున్నారా, గతంలో మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదని వీళ్ళు, మీరు ఇప్పుడు ఎట్లా నెరవేరుస్తారని వాళ్ళు కాదు అధ్యక్ష. వాళ్ళు నెరవేర్చలేదు, వాళ్ళు రాష్ట్రాన్ని ధ్వంసం చేసిండ్రు, రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసిండ్రు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని కదా వాళ్ళని ఓడగొట్టారు అధ్యక్ష. ఈ రోజు మరి మీరు ఇచ్చినటువంటి హామీలు నమ్మి ప్రజలు ఈరోజు మిమ్మల్ని ఓట్లేసి వీళ్ళు గెలిపించారు కదా, ఏ రకంగా మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తారో చెప్పాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉన్నది కదా అని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇది రాజకీయ వేదికను ఇక్కడ చట్టసభల్లో మనం ఇక్కడ మాట్లాడుతున్నది ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం చర్చ ఉండాలి తప్ప ఇలాంటి మరి అనవసరమైనటువంటి సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ సమయాన్ని మరి at the exchequer of the government మీరు అనవసరంగా టైంని వేస్ట్ చేస్తూ ఉన్నారు అన్న సంగతి నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈరోజు గవర్నర్ ప్రసంగం కూడా ఒకసారి మీరు చూసినట్టయితే అధ్యక్ష, గవర్నర్ ప్రసంగం అంతా కూడా పూర్తిగా మీ హామీలను మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని చదివించారు కదా, మరి బడ్జెట్లో ఎందుకు చదవలేకపోయినారు అధ్యక్ష? బడ్జెట్కి వచ్చేసరికి మీరు ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అధ్యక్ష? బడ్జెట్లో ఎక్కడ కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు మేనిఫెస్టోలు కాకుండా మీరు ఏదో ఒక రకంగా మాయ చేసే ప్రయత్నం చేశారు, ఏదో ఒక రకంగా మరి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు, ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్న సంగతి నేను ఒకసారి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష ఒకసారి ఇట్రమ్మ అధ్యక్ష, మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎందుకంటే ఫైనాన్స్ మినిస్టర్ గారు లేరు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని కూడా పంపిస్తున్నారు అధ్యక్ష. బహుశా వారు మరి మొన్న ఇచ్చినటువంటి బడ్జెట్ ప్రసంగంలో మర్చిపోయినట్టున్నారు. వారు ఇచ్చినటువంటి హామీలు ఎన్ని ఉన్నాయో 412 హామీలు, 6 మరియు అదే గ్యారంటీల స్కీముల గురించి పూర్తిగా మర్చిపోయినట్టున్నారు. విస్మరించారా, మర్చిపోయారా? ఒకసారి గుర్తు చేయడానికి కోసం నేను ఈ రకంగా వారికి ఒకసారి మేనిఫెస్టో ఇచ్చి నేను గుర్తు చేస్తున్న సంగతి నేను తెలియజేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఒక్కసారి మీరు చూసినట్టయితే అధ్యక్ష, మరి గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ ఈరోజు ఇక్కడ లేరు అధ్యక్ష. ఈరోజు ట్యాక్స్ రెవెన్యూలో 20,100 రూపాయలు పెంచుతున్నారు అధ్యక్ష. మీరు ట్యాక్స్ రెవెన్యూలో 20,100 రూపాయలు పెంచుతున్నారంటే మళ్ళీ ప్రజల మీద భారం మోపుతున్నారు, ట్యాక్సులు పెంచుతారు. ఏ ట్యాక్సులు పెంచుతారో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అధ్యక్ష. ఈరోజు కేవలం 20,000 రూపాయలు ఈ రాష్ట్ర రెవెన్యూను పెంచాలంటే మళ్ళీ కళ్ళు సీసాల మీద పెంచుతారా, రిజిస్ట్రేషన్ దస్త్రాల మీద పెంచుతారా, లేకుంటే మీరు ఏ రకంగా ఈరోజు ఈ రెవెన్యూను పెంచే ప్రయత్నం చేస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉన్నది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఓపెన్ మార్కెట్లోనంట గత ప్రభుత్వము గత సంవత్సరం 40,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తే మేము అంతకన్నా గొప్పోళ్ళం కదా, అంతకన్నా మేము గొప్పోళ్ళం, ఛాంపియన్లం కదా, 60,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తామని బయలుదేరిన అధ్యక్ష. 60 కాదు అధ్యక్ష, 65,000 కోట్ల రూపాయలు, 65,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మళ్ళీ పప్పు కూడు పెడతారంట. మళ్ళీ 65,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి పప్పు కూడు పెడతామని చెప్పడానికి ఈ ప్రభుత్వానికి ఏ రకంగా ధైర్యం ఉంది, ఏ రకంగా మరి మళ్ళీ మళ్ళీ రీపేమెంట్ చేస్తారు దాని గురించి చెప్పరు అధ్యక్ష. మరి వారు ఇచ్చినటువంటి హామీలు అయితే కేవలం 6 గ్యారంటీలు, కేవలం 6 గ్యారంటీలు వీళ్ళు తీర్చడానికి 1,51,000 కోట్లు వస్తే దాంట్లోకి వెళ్ళి కేవలం మరి 50,000 రూపాయలు మాత్రమే మీరు ఈరోజు 50,000 కోట్లు మాత్రమే ఈరోజు కేటాయించడం చాలా శోచనీయం అధ్యక్ష. మరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, మరి ఈ రకంగా 6 గ్యారంటీలకే 1,50,000 కోట్లు అవుతా ఉంటే ఇంకా 412 హామీలు పెండింగ్లో ఉంటే 412 హామీల గురించి మాట్లాడకుండా మీరు ఇచ్చిన 6 గ్యారంటీలకు సరిపోయినటువంటి బడ్జెట్ని పెట్టి ఈరోజు ఈ రకంగా ప్రజల్ని ఎందుకు మోసం చేస్తా ఉన్నారో చెప్పాల్సినటువంటి మరి అవసరం ఉంది అధ్యక్ష. 2,75,000 కోట్ల బడ్జెట్ని మీరు ప్రవేశపెట్టారు, కానీ దాంట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మళ్ళీ గత ప్రభుత్వం లాగానే 29,000 కోట్లే పెట్టారు అధ్యక్ష. మరి ఎంత అన్యాయం అధ్యక్ష ఇది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కేవలం 29,669 మాత్రమే పెట్టారు అధ్యక్ష. అంటే గత ప్రభుత్వంతో మాత్రమే వాళ్ళ తోల నడుస్తున్నారు. ఎందుకంటే మీరు వారు ఒకటే, గతంలో కలిసి పనిచేశారు, గతంలో కలిసి క్యాబినెట్లో పనిచేశారు కాబట్టి ఈరోజు కూడా మీరు కలిసి పనిచేస్తా ఉన్నారు. ఇద్దరు ఆడుతున్నటువంటి జగన్ నాటకం ఇది. నేను తిట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయమన్నట్టుగా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకొని వాళ్ళు ఒకళ్ళేమో వాకౌట్ చేస్తారు, వీళ్ళేమో ఈరోజు మొత్తము ఈరోజు సభను ఇచ్చేసేసి అటెన్షన్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ప్రజల్ని మోసం చేశారో, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఏ రకంగా అన్యాయం చేశారో అదే తోవలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అదే తోవలో వెళ్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష ఒకసారి ఆలోచన చేయండి, ఏ రకంగా చూసినా కూడా వీరు ఇచ్చినటువంటి బడ్జెట్ అంకెల్లో ఏ రకంగా కూడా ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా నెరవేరుస్తారో చెప్పాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉన్నది. మరి ఈ రోజు మీరు ఇచ్చినటువంటి హామీలు లక్షల కోట్ల రూపాయల హామీలు ఈ రోజు 50,000 60,000 రూపాయల తోటి మీరు ఏ రకంగా దాన్ని పూర్తి చేస్తారో చెప్పాల్సినటువంటి బాధ్యత వీళ్ళ మీద ఉన్నది అధ్యక్ష. మరి ఈ రోజు వీళ్ళకు ఉన్నటువంటి రెవెన్యూ కూడా కేవలం 20,000 రూపాయలు పెంచారు, అది వస్తుందా రాదో తెలియదు అధ్యక్ష. మరి ఏ రకంగా పెంచుతారో కూడా తెలియదు అధ్యక్ష. మరి ఈ రకంగా పూర్తిగా ప్రజల్ని మోసం చేసే మోసపూరితమైనటువంటి బడ్జెట్, ప్రజల్ని మభ్యపెట్టే మోసపూరితమైనటువంటి బడ్జెట్ అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇది కేవలం అంతేకాదు అధ్యక్ష, మీరు ఒకటిగా తీసుకుంటే ఈరోజు కేటాయింపులు చూడండి అధ్యక్ష. వ్యవసాయ రంగం తీసుకుందాం అధ్యక్ష. 2 లక్షల రుణమాఫీ చేయాలంటే 35,000 కోట్లు కావాలి అధ్యక్ష. 2 లక్షల రుణమాఫీ మీరు ఏ రకంగా చేస్తారో మరి రాష్ట్రం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. 2 లక్షల రుణమాఫీ గురించి మీరు ప్రస్తావించారు కానీ దానికోసం ఎంత ఫండ్ అలొకేషన్ చేశారో చెప్పలేదు అధ్యక్ష. అదే మాదిరిగా రైతు బంధులో మీరు ఇవ్వాల్సినటువంటి, మీరు ఆ రోజు మీ మేనిఫెస్టో చెప్పినటువంటి అంశాలు అధ్యక్ష, 2 లక్షల రుణమాఫీ, 15,000 రూపాయలు రైతు భరోసా, 12,000 కౌలు రైతులకు ఆసరా, 500 రూపాయలు పంటకు బోనస్, 3 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు, వ్యవసాయానికి 24 గంటల ఉచిత కరెంటు, ఎరువుల మీద సబ్సిడీ అట, ఇన్పుట్ సబ్సిడీ అట, వీటన్నిటికీ ఇచ్చింది కేవలం 19,776, 19,746, 19,746 కేవలం రైతు బంధుకు సరిపోవు అధ్యక్ష. ఈరోజు రుణమాఫీ ఎట్లా చేస్తారు? 500 రూపాయల పంట బోనస్ ఎట్లా ఇస్తారు? కౌలు రైతులను ఎట్లా మీరు 12,000 రూపాయలు ఇవ్వగలుగుతారు? మరి ఎంతమంది కౌలు రైతులను మీరు ఐడెంటిఫై చేసిండ్రు? అంటే కేవలం మీరు అధికారం కోసం, గద్దె కోసం, కుర్చీ కోసం ప్రజల్ని మోసం చేసి మాయ చేసి ఈరోజు కేవలం అధికారంలోకి వచ్చిర్రు తప్ప ఎక్కడ కూడా మీకు ఈరోజు మరి ఇచ్చినటువంటి అంకెల మీద, ఇచ్చినటువంటి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద మీకు పొంతన లేకుండా అంకెలు ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష, ఒక సీజన్కు ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున మనం చెల్లిస్తేనే 6,889 కోట్లు కావాలి అధ్యక్ష. ఏడాదికి 2 సీజన్లు 5,000 తోటి పంట మీరు చెల్లిస్తే 13,778 కోట్లు కావాలి అధ్యక్ష. అదే ఒక సీజన్ ఎకరాకు 7,500 మీరు ప్రామిస్ చేసినట్టు చెల్లించాలంటే 10,333 కోట్లు కావాలి అధ్యక్ష. అంటే ఏడాదికి 2 సార్లు మీరు ఒప్పుకున్న దాని ప్రకారం రైతు బంధు చెల్లించాలంటే అది 20,000 కోట్ల పైగా అవసరం ఉంటుంది అధ్యక్ష. కేవలం రైతు బంధుకి 20,000 కోట్లు మీరు ఇవ్వాలనంటే మీరు ఏ రకంగా రుణమాఫీ చేస్తారు అధ్యక్ష? ఈరోజు 1,00,000 రూపాయల రుణమాఫీ చేయాలంటేనే దాదాపు 20,000 కోట్ల రూపాయలు పైచీలకు అవసరం ఉంటుంది అధ్యక్ష. అదే ఈరోజు గత ప్రభుత్వం రుణమాఫీ చేయడానికి 19,000 కోట్ల రూపాయలు చెల్లిస్తేనే పూర్తిగా రుణమాఫీ చేయలేకపోయింది అధ్యక్ష. దానికి దాదాపు 29,061 లక్షల మందికి రైతులకి. మరి ఈ రకంగా మీరు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలంటే దాదాపుగా 35,000 కోట్ల రూపాయలు అవసరం పడుతుంది అధ్యక్ష. వాయిదా పద్ధతిలో ఇద్దామన్నా దానికి కూడా మీరు ఇప్పటి వరకు అలొకేషన్ చేయలేదు, దాని మీద ఎలాంటి మీరు క్లారిఫికేషన్ ఇవ్వలేదంటే ఏ రకంగా మీరు ముందుకెళ్తారు? ఏ రకంగా మీరు కేవలం ప్రజల్ని మోసం చేయడం కాదా? ఇప్పటికైనా ప్రజానీకానికి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. మీరు ఇవ్వాల్సినటువంటి రుణమాఫీ 35,000 కోట్ల రూపాయలు కావాల్సినటువంటి దానికి అలొకేషన్ చేయలేకపోతే మీరు కనీసం వారికి, నేను ఒకటి మాత్రం ఫసల్ బీమాలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం ఫసల్ బీమా పథకాన్ని మరి వాడుకొని మీరు ఇన్సూరెన్స్ ఇస్తామంటున్నారు, అది సంతోషం అధ్యక్ష. అదే మాదిరి నేను ఒకటి అడుగుతా ఉన్నాను, మరి ఫసల్ బీమా, ప్రధానమంత్రి ఫసల్ బీమా మీరు వాడుకున్నప్పుడు ప్రధానమంత్రి పేరు ఎక్కడన్నా చర్చిస్తే బాగుండేది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వాన్ని ఆ అంశంలో మీరు చెప్పి ఉంటే బాగుండేది అధ్యక్ష. కేవలం దాని ఒక ఇగ్నోర్ చేసే ప్రయత్నం చేసింది అధ్యక్ష. ఇట్లా ఎన్నో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామన్నటువంటి సాయం 500 రూపాయల బోనస్ కానివ్వండి, లేకుంటే 24 గంటలు ఉచిత కరెంట్ కానివ్వండి, లేకుంటే 3 లక్షల వడ్డీ లేని రుణాలు కానివ్వండి, ఇవన్నీ ఏ రకంగా మీరు ఇచ్చి మరి ఈ బడ్జెట్తో ఇచ్చినటువంటి 19,000 కోట్లతో ఇవ్వగలుగుతారో ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదే మాదిరిగా బీసీ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు అధ్యక్ష. బీసీ మంత్రి గారు ఒక నిమిషం కూర్చుంటే వారికి కూడా అర్థమవుతుంది అధ్యక్ష. 52% జనాభా ఉన్నటువంటి బీసీలు, 52% జనాభా ఉన్నటువంటి బీసీలు వారికి కేటాయించింది ఎంత అధ్యక్ష? అరే మీరు మా దగ్గరకు వస్తే మేము ముఖ్యమంత్రిని చేద్దాం కదా, మీరు గట్ట చేస్తారు. ఎన్నికల ముందు, ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి హామీలు చూడండి అధ్యక్ష. స్థానిక సంస్థలు రిజర్వేషను, బీసీ సప్లైను ప్రవేశపెట్టి బీసీలకు ప్రత్యేకమైన నిధులు ఇస్తామని చెప్పారు. 5 ఏళ్లలో బీసీలకు 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామన్నారు అధ్యక్ష. బీసీ కార్పొరేషన్ ద్వారా ఒక్కొక్కరికి 10 లక్షల రుణ సౌకర్యాన్ని ఇస్తామని చెప్పారు అధ్యక్ష. ఇవన్నీ చెప్పినటువంటి వీళ్ళు 52% ఉన్నటువంటి బీసీ సమాజానికి అన్యాయం చేసిన అధ్యక్ష. వీళ్ళు 10 లక్షల రూపాయలు వీళ్ళు రుణ సాయం చేయాలంటే దానికి కావాల్సినటువంటి మరి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవసరం ఉంటుందో, మరి ఇవన్నీ కూడా ఏ రకంగా సమకూరుస్తారో మరి చెప్పాల్సిన బాధ్యత ఉన్నది అధ్యక్ష. మరి అదే మాదిరిగా వాళ్ళు కేటాయించిన నిధులు అధ్యక్ష, అదే మాదిరి అధ్యక్ష 1,00,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో బీసీలకు నిధులు కేటాయిస్తామని చెప్పి, అంటే సంవత్సరానికి 20,000 కోట్లు ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష. ఓన్లీ బీసీ బీసీ సంక్షేమ దీనికి వీళ్ళు ఇచ్చింది కేవలం కేటాయించింది 8,000 కోట్లు మాత్రమే అధ్యక్ష. 82% అత్యధికంగా భారతదేశం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు ఈ రకంగా మీరు మోసం చేయడము మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. వీళ్ళు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్లో చెప్పింది ఏంది అధ్యక్ష? కుల గణన చేపిస్తా అన్నారు. సరే, కుల గణన ఖర్చు లేని పని కాబట్టి చేపిస్తామంటున్నారు అధ్యక్ష, సంతోషం అధ్యక్ష. కానీ వారికి ఇస్తామన్నటువంటి సబ్ప్లాన్ గురించి మాట్లాడితే బాగుండేది అధ్యక్ష. వారికి ఇస్తామన్నటువంటి సబ్ప్లాన్ గురించి మాట్లాడలేదు, వారికి ఇస్తామన్న నిధుల గురించి మాట్లాడడం లేదు. పాపం ఆయనకు కూడా సాయంగా ఎవరు ఇద్దరే ఉన్నట్టున్నారు సార్ బీసీ మంత్రులు. కనీసం ఒక 6 బీసీ మంత్రులు ఉండాలా? ఇద్దరు బీసీ మంత్రులతోటి ఉప ముఖ్యమంత్రి కావన్నా, నువ్వు ఎంత ట్రై చేసినా నువ్వు ఉప ముఖ్యమంత్రి చేయరన్నా, నువ్వు శాంతంగా ఉండు, నువ్వు బీసీ మంత్రిగానే ఉండన్నా. అదే మాదిరిగా నేను చేతి వృత్తులకు సాయం కానీ, వివిధ సామాజిక వర్గాలకు సాయం కానీ, విద్య పైన కానీ, మరి గొల్ల కురుమలకు కానీ ఎన్నో రకాలైనటువంటి హామీలు ఇచ్చిన అధ్యక్ష. నాకు ఇచ్చిన సమయంలో ఇవన్నీ చదివే నాకు సమయం సరిపోదు కాబట్టి నేను ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. పూర్తిగా బీసీలను విస్మరించి బీసీలకు ఇచ్చినటువంటి పూర్తిగా హామీలను మార్చి బీసీలకు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, అలొకేట్ చేయాలి కదా, అలొకేట్ చేస్తే అన్యాయం అనకపోదు అన్నా, మీరు అలొకేట్ చేయండి ఇప్పటికన్నా చెప్పండి, మీరు బీసీలకు అలొకేట్ చేస్తామని చెప్పండి, హామీ ఇవ్వండి. నిరుద్యోగుల ఆశల మీద నీళ్లు చల్లినటువంటి సర్కార్. నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష, హైదరాబాద్లో యూత్ డిక్లరేషన్ మేనిఫెస్టో, నిరుద్యోగులకు 4,000 భృతి, మొదటి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు, ఈ నెల ఫిబ్రవరిలో నోటిఫికేషన్లు ఏమని అధ్యక్ష? ఈ నెల ఫిబ్రవరిలో నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్లోగా నియామకాలు పూర్తి. ఏ హామీ నెరవేర్చలేకపోయిండ్రు. ముమ్మాటికి నిరుద్యోగులను మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధ్యక్ష. గతంలో ఇచ్చినటువంటి పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చలేకపోయిన అధ్యక్ష. ఈ రోజుకి నిరుద్యోగ యువత అంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష. మాకు ఎట్లయినా 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ముఖ్యమంత్రి గారు మాట తప్పరేమో అని చెప్పి ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష. ఇప్పటికే వారు పదవి ప్రమాణం చేసిన రోజు నుంచి ఈ పాటికి వాళ్ళు 1,400 కోట్లు నిరుద్యోగులకు బాకీ ఉన్నారు. మీరు ఇప్పటికైనా ఈ రోజు నుంచి అన్నా సరే మేము 1,400 కోట్లు వదిలేస్తాం, కనీసం ఈ 1వ తారీఖు నుంచి అన్నా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందిగా మీ ద్వారా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. నిరుద్యోగ యువతను మోసం చేసిండ్రు, బీసీలను మోసం చేసిండ్రు, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం అధ్యక్ష.
బడ్జెట్లో ఇండ్ల నిర్మాణానికి కేటాయించింది 7,740 కోట్ల అధ్యక్ష. మీరు ఇస్తామని ఎన్ని అధ్యక్ష? 3,500 ఇండ్లు ఒక నియోజకవర్గానికి ఇస్తామన్నారు కదా అధ్యక్ష. మరి 3,500 ఇండ్లు ఇవ్వాలంటే మీకు కావాల్సింది 22,000 కోట్ల రూపాయలు కావాలి అధ్యక్ష. 22,000 కోట్ల రూపాయలకు గాను 7,740 కోట్ల రూపాయలు ఈరోజు బడ్జెట్ అలొకేషన్ చేసి మీరు 3 సంవత్సరాలు కూడా పూర్తి చేయలేనటువంటి ఈ స్కీముని ఈ రోజే ఈ ఫైనాన్షియల్ ఇయరే పూర్తి చేస్తామన్నట్టుగా ప్రకటనలు పలకడం ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. దీంట్లో ఇంకొక కిటుకు పెట్టిన అధ్యక్ష, దీంట్లో పిఎం ఆవాస్ యోజన సాయం తీసుకుంటామన్నారు కదా అధ్యక్ష. మరి పిఎం ఆవాస్ యోజన సాయం తీసుకున్నప్పుడు ఇందిరమ్మ పేరు ఎందుకు పెడుతున్నారు అధ్యక్ష?
మరి మా స్వర్గీయ మా వాజ్పేయి గారి పేరు కూడా యాడ్ చేయాలని చెప్పేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. మరి 1,40,000 రూపాయలు ఆ స్కీమ్లో మీరు యాడ్ అయితే 1,40,000 రూపాయలు మీకు మరి మాఫీ వస్తుంది కదా, మరి దాంట్లో వడ్డీ లేని రుణం వస్తుంది కదా. మీరు పిఎం ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇస్తామని చెప్పి పిఎం ఆవాస్ యోజనను వాడుకొని కేంద్ర ప్రభుత్వం నిధులను వాడుకొని మరి కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా మీరు ఇక్కడ దీంట్లో మరి మాట్లాడకుండా, కనీసం మరి దాని గురించి ప్రస్తావన చేయకుండా, దాని గురించి కృతజ్ఞతలు చెప్పకుండా మీరు కేవలం ఈరోజు ఇందిరమ్మ పేరు పెట్టుకుంటున్నారు కదా, సంతోషం. దాంతోపాటు వాజ్పేయి గారి పేరు కూడా మీరు ఇంక్లూడ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. గృహ నిర్మాణం ఇల్లు లేని వారికి 5 లక్షల రూపాయలే కాదు అధ్యక్ష, ప్లాట్ కూడా ఇస్తామన్నారు అధ్యక్ష. ఏ రకంగా ప్లాట్లు ఇస్తారు అధ్యక్ష? ప్లాట్లు ఎట్లా ఇస్తారు అధ్యక్ష? వీళ్ళు
ప్రభుత్వ భూమి ఇస్తారా, ప్రైవేట్ భూమి కొనిస్తారా? ప్రభుత్వ భూమి ఉంటే ఇప్పటికీ ఎన్ని ఎకరాలు, ఏ నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు ఎన్ని ఎకరాలు ఉన్నాయో వీళ్ళు కనీసం బేరీజు వేసుకున్నారా? ఇల్లు లేని వారు ఎంతమంది ఉన్నారు, ప్లాట్లు ఎప్పటి నుంచి ఇస్తారో అవి కూడా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. కేవలం మీరు మాటల గారడి, అంకెల గారడితోటి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎంతసేపు ఈరోజు ఎస్సీ బీసీ తర్వాత ఎస్సీల కన్నా న్యాయం చేస్తారనుకున్న అధ్యక్ష, ఎస్సీల కన్నా న్యాయం చేస్తారనుకున్న సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారే ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నారు భట్టి విక్రమార్క గారు కనీసం ఆ సామాజిక వర్గానికి కొంతవరకైనా న్యాయం చేస్తారనుకున్న అధ్యక్ష. వారు హౌస్లో లేరు, వారు ఎక్కడున్నా బహుశా వింటారేమో, మా ముఖ్యమంత్రి గారు టీవీలో చూస్తున్నారు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను అధ్యక్ష, మరి ఏ ఎస్సీలకైతే మీరు భరోసా ఇచ్చారో ఆ ఎస్సీలకు మీరు ఇవ్వాల్సినటువంటి దళిత బంధు 12 లక్షలు, 2 లక్షలు పెంచిస్తాం, 12 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. మరి దానికి కావాల్సినటువంటి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు సమకూర్చాలి కదా, మరి దానికి ఎంత బడ్జెట్ కేటాయించారని చెప్పి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈ బడ్జెట్ లో ఎస్సీ సంక్షేమం కోసం మీరు ఇచ్చింది 21,874 కోట్లు, గత ప్రభుత్వం ఇచ్చినట్లే అధ్యక్ష. వీళ్ళు వాళ్ళనే కాపీ కొడతా ఉన్నారు అధ్యక్ష. వీళ్ళు వాళ్ళు కలిసి ఈ బడ్జెట్ ప్రిపేర్ చేసినట్టుగా ఉన్నది అధ్యక్ష. ఇది వీళ్ళు సెపరేట్ గా బడ్జెట్ ప్రిపేర్ చేసినట్టు కనబడతలేదు అధ్యక్ష. వీళ్ళు కలిసికట్టుగా ఒక నాటకం ప్రకారము మరి ముందుకెళ్తా ఉన్నారు అధ్యక్ష. ఎస్సీ డిక్లరేషన్ చేవెళ్లలో మేనిఫెస్టో హామీలు పోయి పోయి మహాత్ముడు అధ్యక్ష బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు వాడుకున్నారు అధ్యక్ష. మహాత్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు వాడుకొని వీళ్ళు అబద్ధం ఆడడానికి సమస్య లేదు అధ్యక్ష. వీరిని ఖచ్చితంగా మీరు ఒకసారి మరి మీ ద్వారా నేను ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు వాడుకొని మోసం చేస్తున్న మాట వాస్తవం కదా. 12 లక్షల ఆర్థిక సాయం ఇస్తామని చెప్పినారు కదా, మరి దానికోసం ఎంత బడ్జెట్ అలొకేట్ చేశారో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది అధ్యక్ష. మీరు దాదాపు 16 లక్షల కుటుంబాలు లబ్ధి చేకూర్చడానికి మీకు 2 లక్షల కోట్ల అవసరం ఉంటుంది అధ్యక్ష. 2 లక్షల కోట్ల రూపాయలు మరి 5 సంవత్సరాల్లో ఏ రకంగా చేకూరుస్తారు? ఏ రకంగా మీరు మరి సమకూర్చుకొని మరి ఎస్సీ సామాజిక వర్గానికి, దళిత సామాజిక వర్గానికి న్యాయం చేస్తారో చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ప్రతి బడ్జెట్లో సరిపోయే నిధులు ఇస్తామన్నారు. ప్రతి బడ్జెట్లో మేము ఖచ్చితంగా వారికి ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామన్నారు అధ్యక్ష. ప్రతిసారి మోసం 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 అధ్యక్ష. వీరు కాకుంటే వారు, వారు కాకుంటే వీరు, ఒకరు కాకుంటే ఒకరు. ఈ రోజు తప్పుడు వాగ్దానాలతోటి, తప్పుడు హామీలతోటి ఈ రకంగా వీరు మోసం చేసుకుని అధికారం రావడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాస్తవంగా ప్రజానీకానికి మనకున్నటువంటి రెవెన్యూ ఎంత, మనం ఏమి ఇవ్వగలుగుతామో ఆలోచన లేకుండా ఇష్టానుసారంగా పదవి ఆకాంక్షగా పదవిలో రావడానికి ఇష్టానుసారంగా మీరు ఈ రకంగా మీరు ఏం sir, what is this, what is this?
మహేశ్వర రెడ్డి గారు, బాలు ఒక నిమిషం.
No, I'm not eating. Just కూర్చో కూర్చో ఠాకూర్ సాబ్ బయట.
మహేశ్వర రెడ్డి గారు, మహేశ్వర రెడ్డి గారు.
అయితే రేపు మీరు గ్యారంటీ ఇవ్వగలుగుతారా? దీనిపై హౌస్లో ఈ మాట ఇవ్వండి, ఇవ్వగలుగుతారా? మేమేమో పార్లమెంట్ అలయన్స్ అవుతామని చెప్తా ఉన్నారు, బయట ప్రజలందరికీ చెప్తా ఉన్నారు. దీనిపై మీరు హౌస్లో మాట ఇవ్వగలుగుతారా? గ్యారంటీ ఇవ్వగలుగుతారా?